ప్రపంచవ్యాప్తంగా వలసలకు వ్యతిరేకంగా ఆయా దేశాల్లో, ముఖ్యంగా యూరోపియన్ దేశంలో, అట్లాగే అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా లాంటి ఖండ దేశాల్లో కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతున్నాయి. బ్రిటన్ను చూసుకుందాం మొట్టమొదటిగా. బ్రిటన్లో అయితే ఒకనాడు రవి అస్తమించని సామ్రాజ్యంగా విలసిల్లింది. సుమారు 60-70 దేశాలను కబళించింది. 200 సంవత్సరాలు, 300 సంవత్సరాలు వాటిని పాలించింది. కానీ వాళ్ళే వలస దేశస్తుల బారిన పడి వాళ్ళే వలసలకు వ్యతిరేకంగా ఉద్యమం చేయాల్సి వస్తున్నది. బ్రిటన్లో జరుగుతున్న ఈ మధ్య ఉద్యమం చూసుకుంటే బ్రిటన్లో కని విని ఎరగని 1.5 లక్షల మంది ఇవాళ విదేశీయులు గో బ్యాక్ అని చెప్తూ విదేశీ వలసలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. పెద్ద ఎత్తున ఉద్యమించారు కూడా. ప్రభుత్వం కూడా దాన్ని ఎంత ఆపినా కూడా ఆగని ఒక ఉద్యమంలాగా మొదలైంది. ఇవాళ బ్రిటన్లో ఒకనాడు వివిధ దేశాలను పాలించిన బ్రిటన్ ఇవాళ తానే వలసలకు వ్యతిరేకంగా ఉద్యమించాల్సిన అవసరం వచ్చిందంటే భూమి గుండ్రంగా ఉంది అనే దానికి మంచి ఉదాహరణ. వాళ్ళే ప్రపంచవ్యాప్తంగా వలసలు పోయిన వాళ్ళు వాళ్ళ దేశంలో వలసల సమస్య వల్ల పెద్ద ఎత్తున స్థానికులు ఉద్యోగాలు కోల్పోతున్నారని, ఎక్కడి నుంచి వచ్చిన వాడు సంపాదించుకుంటున్నాడు అని ఒక దుర్ద యావ దాంతో పెద్ద ఎత్తున వలసలకు వ్యతిరేకంగా. ఇందులో రెండు కోణాలు చూడాలి. మొదటి కోణం, బయట దేశాల వాళ్ళు ఎక్కువ అవుతున్నారు, మెల్లమెల్లగా బ్రిటిష్ వాళ్ళ మేము మైనార్టీగా మారిపోతున్నామని. ఇంకోటి మైనార్టీ ప్రజల పట్ల కూడా, అంటే అంత సూత్రంగా చూసుకుంటే ఒక 40 ఏళ్ళ తర్వాత, 40 ఏళ్ళు కూడా కాదు, 2040 కల్లా ఈ వచ్చే 15 ఏళ్లలో ముస్లిం జనాభా పెరుగుతుంది మా దేశంలో అని ఒక ఆందోళన మొదలైంది వాళ్ళకు, ఇతర దేశాల నుంచి కూడా వచ్చిన వాళ్ళు. భారతీయుల మీద ప్రత్యేకంగా ద్వేషం లేదు, కానీ వలస వచ్చిన ప్రజల వాళ్ళకి మన నష్టం అవుతుందని వాళ్ళకు అర్థమైంది. దాంతోపాటు మైనార్టీ జనం, ముఖ్యంగా ముస్లిం జనాభా పెరిగితే బ్రిటన్లో రేపు 2040 కల్లా ప్రతి ఆరుగురిలో ఒక్కరు తప్పనిసరి ముస్లింలు ఉంటారు అనే మాట వస్తున్నది. దీనికి వ్యతిరేకంగా అది బయట వర్ణ వివక్ష లేదు, మాకు ఈ వివక్ష లేదు అంటున్నా కూడా ఖచ్చితంగా ఈ మత వివక్ష కనపడుతుంది అక్కడ మాకు. దాంతోపాటు మా స్థానికుల ఉద్యోగాలు కొల్లగొడుతున్నారు, మాకు రావాల్సిన చిన్న చితక ఉద్యోగాలు కూడా వాళ్ళు చేస్తున్నారని బ్రిటన్లో మొదలైంది. బ్రిటన్తో ఆగితే ఏం కాకపోతుంది, చాలా దేశాలు ఇతర మనకు యూరోపియన్ కంట్రీస్లో ఫ్రాన్స్, అమెరికా, మనకు యూరోపియన్స్ కంట్రీస్ కాకుండా అటుపక్కన మనకు ఆస్ట్రేలియా, కెనడా వీటిల్లో కూడా మనకు పెద్ద ఎత్తున వలసల వ్యతిరేక ఉద్యమాలు జరుగుతున్నాయి. అమెరికన్ ఫస్ట్ అని ఎప్పుడైతే ట్రంప్ అన్నాడో 2023లో, అంటే ఏదైతే ఎన్నికల ప్రచారంలో మొదలైందో, ఆయన ఎన్నికైన తర్వాత గత 8 నెలలు నేను చూసుకుంటే ప్రతి చోట చాలా దేశాల్లో, నేను చెప్పిన 6-7 దేశాల్లో ఆ దేశంలోకి విదేశీ వ్యక్తులు వచ్చి వలస ఉంటున్నారు, అక్కడ ఉద్యోగాలు చేసుకుంటున్నారు, మా ఉద్యోగాలకు గండి కొడుతున్నారు అనే మాట పెద్ద ఎత్తున వినొస్తుంది. ఆస్ట్రేలియాలో అయితే రాజకీయాన్ని ప్రభావితం చేశారు. దాంతోపాటు అక్కడ మన పెద్ద ఎత్తున ఎంపీలుగా ప్రజాప్రతినిధులు కూడా ఎన్నికయ్యారు. ఈ కెనడా విషయానికి వస్తే మనకు తెలుసు, ప్రభుత్వాన్ని ఎవరు శాసిస్తున్నారో తెలుసు మనకు. కనుక అట్లా చూసుకుంటే ఇవాళ సిక్కుల ఆందోళన గురించి కూడా మనం మాట్లాడుకుంటే కెనడా, ఆస్ట్రేలియాలో పెద్ద ఎత్తున వాళ్ళు మీ దేశం గొడవలు మాకెందుకు అనే పరిస్థితి తయారవుతుంది. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే మన భారతీయులు మొదటి నుంచి పొదుపరులు. ఒక రకంగా చెప్పాలంటే ఎక్కడికి ఏ దేశం అయినా కూడా అమెరికా లాంటి కంట్రీస్ అయితే 7 రోజులలో 5 రోజులు వీకెండ్కి వచ్చే కల్లా మళ్ళీ సోమవారం మొదలయ్యే కల్లా వాళ్ళు 5 రోజులు సంపాదించుకున్న సంపాదన అంటే ఆ 2 రోజులు ఖర్చు పెట్టేసి మళ్ళీ చేతికి అంటే అప్పులు మాత్రం క్రెడిట్ కార్డులు ఉపయోగించే పరిస్థితి తీసుకొచ్చుకుంటున్నారు. దాంతో ఏమవుతుందంటే మన భారతీయులేమో ఆ 2 రోజులు విచ్చలవిడి ఖర్చు పెట్టినా వాళ్ళంతా ఖర్చు పెట్టరు కనుక దాంతో బంగారం కొంటున్నారు, బట్టలు కొంటున్నారు, మంచి కార్లు కొనుక్కుంటున్నారు, ఇతరత్ర సౌకర్యంతో బతుకుతున్నారు, మంచి మంచి విల్లాస్ కొనుక్కుంటున్నారు అక్కడ అన్ని దేశాలు నేను చెప్పిన 7 దేశాల్లో కూడా. దాంతోపాటు వీకెండ్స్ ఎంజాయ్ చేస్తూనే మిగతాది వాళ్ళలాగా పూర్తిగా ఖర్చు పెట్టే పరిస్థితి మనకు లేదు, మొదటి నుంచి మన పొదుపు దేశం కనుక. దాంతో వాళ్ళ ఏదైతే విలాసవంతమైన జీవితం చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఒక రకంగా జలసీ సృష్టిస్తుంది. ఇప్పుడు కూడా మనకు అద్దాల మేడలు ఒకవైపు, పూరి గుడిసెలు ఒకవైపు ఉంటే ఎట్లాగూ అద్దాల మేడ మీద రాయి పడుతుందో, ఆర్థిక అసమానతల విషయంలో కొన్ని దేశాల్లో ఈ సమస్య వస్తే, రెండోది పటాటోపం చూపించే దానివల్ల కూడా వస్తుంది. ఇటీవల ఒక దేశంలో పెద్ద ఎత్తున డ్రమ్స్ వాయిస్తూ 3000 మంది పెద్ద మన భారతీయులు ఊరేగింపు చేసుకున్నారట. ఏదో ఉత్సవం జరిగింది. వీళ్ళు వచ్చి రోడ్ల మీద ఈ ఉత్సవాలు చేయడం ఏంది, మీ సంగతి ఏమిటి అని ఒక అమెరికను పెద్ద ఎత్తున ఫిర్యాదు చేసిండు. అప్పటికప్పుడు పోలీసులను రావడం, వాళ్ళను శాంతియుతంగా ఇళ్ళకు పంపించడం జరిగింది. అంటే అక్కడి సంస్కృతిని అక్కడి దాన్ని గౌరవించకుండా మన పటాటోపం అక్కడ చూపిస్తే మరి ఇట్లాంటివి జరుగుతాయి. అంటే మనం ఎప్పుడైనా దేశానికి పోయి మనం సంపాదించుకున్నాం కనుక అక్కడ ప్రదర్శించే అవసరం లేదు కదా. వాళ్ళు వేసుకునే గోల్డ్ చైన్లు కానీ ఇవన్నీ చూస్తుంటే అమెరికాలో గన్ కల్చర్ ఉంది కనుక కొట్టి గుంజుకుంటున్నారు. ఇప్పుడు మొత్తం మీద భారతీయుల మీద మొత్తం ఈ 6-7 దేశాలు దాడులు చూస్తే గత 10 ఏళ్ళుగా పెరుగుతున్నాయి కానీ తక్కువ అవుతలేదు. భారతీయులేని కాదు, వాళ్ళకి కావాల్సిన డాలర్లు, డబ్బులు, యూరోలు కావాలి కనుక సంఘ విద్రోహ శక్తులు వాళ్ళు చేస్తున్నారు. రెండోది, కొందరు అక్రమంగా వెళ్ళి అక్కడ ఈ మాదక ద్రవ్యాల వ్యాపారం ఇట్లాంటివి కూడా చేస్తున్నారు. అది కూడా తప్పే కదా. అందుకని మన దేశంలో కూడా చూస్తున్నాం, వలసల వ్యతిరేకంగా చూస్తే మీకు మార్వాడి గో బ్యాక్, అంతకుముందు మనకు తెలంగాణ ఉద్యమంలో ఆంధ్ర గో బ్యాక్ 69లో వచ్చింది. సరే, తర్వాత మంచిగా లీగల్గా సాధించుకున్న తెలంగాణ. కానీ అట్లా చూసుకుంటే మన దేశంలో కూడా ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గర పోయిన వాళ్ళ మీద వలసలకు వ్యతిరేకంగా పోరాటం జరుగుతుంది. అంటే మనదైతే ఒకటి, ఇంకోటైతే ఒకటి కాదు కదా. మనం కూడా ఏంటంటే రోమ్ నగరంలో ఉంటే రోమన్గా బతుకుమన్నంటే మనం ఎక్కడికైనా పోయినప్పుడు ఎట్లా జాగ్రత్తగా ఉండాలి, ఏం చేయాలి. చాలా మంది లీగల్గా పోయిన వాటికి ఆ సమస్య వస్తలేదు. లీగల్గా పోయిన వాళ్ళు కూడా అక్కడ అక్రమాస్తులు ఏం కాదు, సక్రమంగానే సంపాదించుకున్నారు. కానీ ఎదుటివాడి జలసీకి మూలమవుతున్నారు. మా ఉద్యోగాలు కొల్లగొట్టారు, మా ఉపాధి దెబ్బతీశారు, వీళ్ళు ఇక్కడికి వచ్చి బతుకుతూ ఇంత పటాడతో బతుకుతున్నారనే ఒక ఆ జలసీ వల్ల వస్తున్న సమస్య. బ్రిటన్ నుంచి మొదలుకొని నేను చెప్పిన అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా, యూరప్ దేశాలు, చాలా 4-5 యూరప్ దేశాలలో కూడా ఈ ట్రెండ్ ప్రబలుతుంది. ఇది కొంచెం డేంజరస్గా మారకముందే మన వాళ్ళు జాగ్రత్త పడాలి.
అట్లానే అక్కడ ప్రభుత్వాలు కూడా మనకు మద్దతు చేయాలి. ఆస్ట్రేలియా ప్రభుత్వం స్పష్టంగా చెప్తుంది, మద్దతు చేస్తుంది మనకు. అయినా సరే కొన్నిసార్లు ఒత్తిడి వచ్చినప్పుడు స్థానికుల మద్దతు ఇవ్వని తప్పని పరిస్థితి కూడా ప్రభుత్వాలకు వస్తుంది. అంతదాకా రాణించుకోకుండా ప్రమాద గంటికలు మోగుతున్నాయి. మన వాళ్ళు ఏ దేశానికి వెళ్ళినా కూడా అంతకంటే జాగ్రత్తగా ఉండాలి. కొంత ఆ పటాటోపం అక్కడ చూపించకుండా ఉండాలి. కొన్నిసార్లు సాంస్కృతికంగా కూడా వాళ్ళని గౌరవించాలి. వాళ్ళ భాషను కానీ వాళ్ళ సంస్కృతిని కానీ గౌరవించకుండా మన భాష మన సంస్కృతి గొప్పదనుకొని పటాటోపాన్ని పోయి కొంత పని చేస్తే తప్పు అవుతుందని నేను అంటున్నాను. అంతిమంగా ఏంటంటే వలసలకు వ్యతిరేకంగా ఈ మనకు ఇట్లాంటి ఉద్యమాలు జరగడానికి ప్రధాన కారణం స్థానిక యువతకు ఉద్యోగాలు దొరకకపోవడం, ఆర్థిక అసమానత పెరగడం, మూడోది ఎక్కడి నుంచి వచ్చిన వాడు ఇక్కడ సంపాదించుకొని మా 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 పొట్ట కొడుతున్నాడు అనే ఒక దుగ్ధ, ఒక ఆవేదన, వీటన్నిటి వల్ల వస్తున్నది. దీని సామాజిక అసమానతలకు చరమగీతం పాడితేనే, అట్లాగే స్థానికులకు ఉద్యోగాలు ఎక్కువ లభిస్తేనే మనకు మనదైన ఒక నీతి ఇంకో నీతి ఒక నీతి ఉండదు. కనుక ఇట్లాంటివి సంస్కరించే ప్రభుత్వాల సరైన చర్యలు తీసుకుంటే ఆయా దేశాల్లో విదేశీ వలసల మీద ఇంత పెద్ద ఎత్తున ఉద్యమాలు జరగవు, దీనికి వ్యతిరేకత రాదని నా ఉద్దేశం.